వాతావరణాన్ని పూర్తిగా ఈరోజు మీరే చూస్తున్నారు. ఎటువంటి
ఏంటి నన్ను పోలేమంటాడు పోస్ట్ అటు మాట్లాడకుండా నన్ను పోలేమంటాడండి. అది నీ ముందు తిట్టాడా? నేను పోటీ చేయకుండా ఉంటే ఒక్క దెబ్బ గుద్దును, ఒక్క గుద్దు. నేను ఓటేమని అడిగాను, కొట్టా. నువ్వు నా పక్కన
ఓటేమని అడిగారండి?
సైకిల్ కొట్టేమని అడిగాను, అది ఎవడో తెలియదు మనకి. అది నడుస్తున్నాడు. మధ్యాహ్నం పొలంలో మాట్లాడుకుంటే ఏం చేస్తావు? ఏంటో నువ్వు
చంటిగాడు తిరగబడ్డాడు.
బుల్లెట్ రమ్మనా?
చంటిగాడు.
లాగు.
నా పేరు ఎర్రా సురేష్, లక్ష్మీపురం, హరిజనవాడ. నేను ఏలూరులో ఉండగా ఈరోజు తెలుగుదేశం పార్టీ అసెంబ్లీకి అయిన chintamaneni_Prabhakar గారు మా ఊరు కాంపెయినింగ్కి వచ్చుండగా, మా ఇంటి ఎదురుగా వచ్చుండగా, మా తమ్ముడు ఇంటి దగ్గర ఉండగా, నువ్వేంట్రా నేను వచ్చినప్పుడు రోడ్డు మీద ఉన్నావని చెప్పేసి అడగా, నేను ఇంట్లోకి వెళ్తున్నానని చెప్పేసి అంటే, నువ్వేంటి మీ ycp పార్టీలో ఉన్నవాడు, నువ్వు మేము వచ్చినప్పుడు రోడ్డు మీద తిరగడం ఏంటి అని చెప్పి దౌర్జన్యం చేస్తూ నా తమ్ముడైన ఎర్రా చంటిబాబుని అతను బూతులు తిడుతూ, తల్లిని, నా తల్లి కూడా పక్కనే ఉండగా నా తల్లిని నీ అమ్మందంగా అని అసభ్యకరమైన పదజాలంతో నా తమ్ముడిని తిట్టి, నా తమ్ముడిని మొఖంపై గుద్ది, ఏదో నిన్ను ఎప్పటికైనా ఈ మా పార్టీ కార్యకర్తలతో నేను వదలే ప్రసక్తి లేదని చెప్పేసి అని బూతులు తిడుతూ, నేను పదవిలో లేను కాబట్టి నిన్ను ఈ పార్టీకి తీసుకెళ్లిపోయేవాడిని, పేగులు ఎలాడదీసి నిన్ను కులం జాతులలోకి రావద్దని చెప్పేసి, నేను ఈ హరిజన వాళ్ళకు రానంటే మా పార్టీ కార్యకర్తలను బలవంతంగా తీసుకొస్తారు, ఇక్కడ ఎవడో ఓటు వేయడు, ఇక్కడ ఈ గ్రామంలో నాకు ఓటు పడవని అతను పదజాలంతో మాట్లాడుతున్న నా తమ్ముడిని గాయపరిచి chintamaneni_Prabhakar అని ఆయన కాంపెయినింగ్ వచ్చి దౌర్జన్యం చేసి నా తమ్ముడిని గాయపరిచి ఎప్పటికైనా చంపించేస్తాను ఆ కార్యకర్తని బెదిరించి ఆయనపై చర్య తీసుకోమని ఈ ప్రెస్ నేను ఎదుర్కొన్నా.
chintamaneni_Prabhakar ఈరోజు మరొక్కసారి ఎన్నికల క్యాంపెయిన్కి వెళ్ళి తన యొక్క ప్రవర్తనను ఏమాత్రం కూడా మార్చుకోకుండా లక్ష్మీపురం అనేటువంటి గ్రామంలో ఎన్నికల ప్రచారం నిమిత్తం వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎర్రా చంటిబాబు తన ఇంటి దగ్గర తాను ఉంటే, తన ఇంటి బయట తాను అక్కడ నుంచుని ఉంటే తనపైనే దౌర్జన్యం. తన చేసిన తప్పు వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నాకు మంచే జరిగింది అనే మాట ఒక మాట అన్నందుకు తన పైన చాలా దారుణమైనటువంటి భాష. వాళ్ళ కన్న తల్లి గారు కూడా పక్కనే ఉన్నారు. తనని గాయపరిచి ఈరోజు ముక్కు మీద కొట్టి, గుండెల మీద కొట్టి తనని గాయపరిచి, అది కూడా నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను కాబట్టి వదిలేస్తున్నా, లేక గనక పవర్లో ఉంటే నీ పేగులు తీసి ఏలాడి తీసుకునేవాడిని అని ఒక మాట. మళ్ళీ ఎంతో దారుణమైన భాష ఇది. నిజంగా నేను చెప్పాల్సినటువంటి అంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నా అంటే పరమ బూతులు మాట్లాడుతూ వాళ్ళని తిడుతూ, అసలు ఈ దళిత వాళ్ళకి నేను రాను ఎన్నికల క్యాంపెయిన్ కంటే మా వాళ్ళు తీసుకొచ్చారు అనేటువంటి భాష అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అంటే అసలు ఏం చేస్తూ ఎటువంటి ప్రవర్తన చేస్తున్నావు నువ్వు అని చెప్తూ ఉన్నా. ఈరోజు ఇంటికాడ కూర్చున్నటువంటి వ్యక్తులపైనే నువ్వు దాడి చేస్తావు. నువ్వు ఒక దళిత వాడకి వెళ్ళి దళిత వాడలో ఉన్నటువంటి మా చంటి బాబు అన్న ఇంటికాడు ఉంటే ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తిపై నువ్వు అమానుషంగా దాడి చేసి ఈ రోజు అతను స్పృహ కోల్పోయి ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో మేము జాయిన్ చేసిన పరిస్థితులను చూస్తూ ఉంటే నిజంగా నువ్వు ఈ ప్రవర్తన నీకు ఇవన్నాక చూస్తూ ఉన్నా 93 కేసులు ఉన్నటువంటి ఒక రౌడీ షీటర్ ఈ రోజు ఎలాంటి వ్యక్తులకి చంద్రబాబు నాయుడు బీఫామ్ ఇచ్చి ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం కాదా అని అడుగుతున్నా. ఇతను ప్రచారానికి వస్తూ ఉన్నాడా లేకుంటే ప్రజల పైన దాడి చేయడానికి వస్తూ ఉన్నాడా అని అడుగుతూ ఉన్నా. ఈరోజు చంద్రబాబు నాయుడు అండ్ అదేవిధంగా ఈరోజు chintamaneni_Prabhakar ప్రత్యేకించి ఈరోజు దళితుడైనటువంటి చంటిబాబుపై దాడి చేయటమే కాకుండా వాళ్ళ అమ్మగారిని కూడా అంత దారుణంగా తిట్టి ఈ సంఘటన జరిగిందని తెలిసి వాళ్ళ అన్న వెళ్ళి అడ్డుపడితే తనను కూడా బూతులు తిట్టి, అంటే ఇదేమన్నా నీ సామ్రాజ్యం అనుకుంటూ ఉన్నావా? నువ్వు చెప్పిందల్లా చేయగలుగుతావు, నీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తన నువ్వు చేసి వెళ్ళిపోవటానికి నీకు ఉదయం దాకా సమయం ఇస్తూ ఉన్నా. రేపు లోపల గనక నువ్వు బేతు షరతుగా క్షమాపణ చెప్పితే తప్ప లేకుంటే తీవ్ర పరిణామాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా ఉండని తెలియజేస్తున్నావు. ఎట్టి పరిస్థితుల్లో ఈ విషయాన్ని వదిలే ప్రసక్తే లేదు. ఎట్టి పరిస్థితుల్లో చంటి బాబుకి ఇంటి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి పైన నువ్వు దాడి చేసి ఏ విధమైనటువంటి ప్రవర్తన చేసి తన్ని హతమార్చేటువంటి ప్రయత్నం నువ్వు చేసి, అంటే నీకెవరు ఎదురు రాకూడదా? రోడ్లో నువ్వు వెళ్తుంటే అది నీ జాగీరా? ఈరోజు ఇంటి దగ్గర ఎవరూ కూర్చుని ఉండకూడదా? నువ్వు ప్రచారానికి వచ్చేది మరి ఇంటి దగ్గర ప్రజలు లేకుండా కూర్చోకుండా ఉండాలి అనుకున్నప్పుడు నువ్వు ఎందుకు ప్రచారానికి వస్తూ ఉన్నావు? నువ్వు ప్రచారానికి వచ్చి మరి ఇంటి దగ్గర ఉన్న వ్యక్తిపై దాడి చేసి అమానుషంగా అతన్ని కొట్టి వాళ్ళ అమ్మగారిని ఇంటర్న అన్నాడు అంటున్నావు. ఏమని తిట్టాడు?
లంజమ్మ ఉందా లంజ కొడకలు మాదిగలు కులం చేసే వాళ్ళు మీరు, కులం తక్కువ వాళ్ళు, కులం చేసే వాళ్ళు మాదిగలు అని చెప్పేసి బూతులు తిట్టి నా తల్లిని కూడా అసభ్యకరంగా మాట్లాడాడు.
నా నోటితో చెప్పాల్సినటువంటి ఇంకెంతకంటే ఘోరం ఉంటుందన్న? రాజకీయాలు ఎందుకు చేస్తున్నావు? ఇంత విలువల లేని రాజకీయ నాయకుడి ప్రభాకర్. నీకు చెప్తా ఉన్నా, రేపు నువ్వు నీకు హెచ్చరిస్తూ ఉన్నా, నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పి మొత్తం దళిత జాతి క్షమాపణ చెప్పి వెళ్ళి ఆ వ్యక్తిని క్షమాపణ అడిగితే తప్ప లేకుంటే తీవ్ర పరిణామాలు రేపటి ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లో విషయాన్ని మేము ఎస్పీ గారికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్తాం, ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఎందుకంటే ఒక వ్యక్తి ప్రచారం చేస్తూ వెళ్ళి ఈ విధంగా ప్రజలపై దాడి చేస్తూ 93 కేసులు ఉన్న రౌడీ షీటర్ని ఈ రోజు ప్రజలపై వదిలి ఈ రోజు తన ప్రచారానికి వెళ్తున్నాడా, దాడులు చేయడానికి వెళ్తున్నాడా అని ఎలక్షన్ కమిషన్ కూడా మేము తప్పకుండా రేపు కలుస్తాం. ఎలక్షన్ కమిషన్ కూడా దీని మీద కంప్లైంట్ ఇస్తాం. ప్రభాకర్, నీకు చెప్తున్నా, నువ్వేదో దాడి చేసి తప్పించుకుంటాననుకుంటున్నా మేము. ఈ దెందులూరులో నువ్వు ప్రచారమే చేయలేవు.
ఇటువంటి ప్రవర్తన నువ్వు కొనసాగిస్తే ఏ గ్రామంలోని నిన్ను అడుగు పెట్టనీయకుండా కట్టడి చేయగలిగినటువంటి శక్తి మాకుందనే విషయం నువ్వు గుర్తుపెట్టుకో. ఈరోజు నువ్వే వెళ్ళి దాడి చేసి అంత అమానుషంగా వ్యక్తిని ఈరోజు హతమార్చే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఎందుకుంది? ఈరోజు నువ్వు నీకు చెప్తూ ఉన్నాం, నీ ప్రవర్తన ఏం మాత్రం మారలా, ఏం మాత్రం కూడా ప్రజలపై ఏమాత్రం విశ్వాసం లేనటువంటి మూర్ఖుడు నువ్వు. ఇటువంటి ప్రవర్తన నిజంగా రాజకీయాల్లో ఇటువంటి వ్యక్తి ఉన్నందుకు రాజకీయాలకే చెడ్డ పేరు తెచ్చేటువంటి విషయం. దెందులూరు ప్రజలు గమనించండి. ఇటువంటి దుర్మార్గుడు, ఇటువంటి నిష్ఠుడు, ఈరోజు 93 కేసులు ఉన్నటువంటి వీడు వచ్చి ప్రజలపై దాడి చేస్తూ వీడు మళ్ళీ వచ్చి ఓట్లు అడిగేటువంటి పరిస్థితి ఉంది అంటే నిజంగా చట్టం దాని పని దాన్ని చేసుకునే విధంగా అన్ని చర్యలు రేపు చేపడతాం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంటుంది. రేపు ఉదయమే మా సీఎం గారి దృష్టిలో కూడా దీన్ని పెడతాము. తగిన పరిణామాలు ఎదుర్కోవటానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ విషయంలో. ఎందుకంటే ఒక దళిత బిడ్డ దగ్గర ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ రోజు తన పైన దాడి చేసినందుకు చంద్రబాబు నాయుడే రేపు మధ్యాహ్నం లోపల క్షమాపణ చెప్తే సరే సరే, లేకుంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దీనిపైన ఉంటుందో చూసుకున్న చేసి చూపిస్తామని తెలియజేస్తూ చెప్తూ ఉన్నాం. జిల్లా యంత్రాంగానికి కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రచార నిమిత్తం వెళ్ళి వ్యక్తి పైన దాడి చేసి అంత క్రూరంగా మాట్లాడినటువంటి వ్యక్తి పైన చట్టం తన పని తను చేసుకుని తను అరెస్ట్ చేయకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మేము కూడా అదే ప్రవర్తనకు వెళ్తే ఎటుపోతామనేది ఆలోచించాలి. తప్పకుండా చట్టం దాన్ని అరెస్ట్ చేసే వరకు కూడా మా పోరాటం ఆగదు అని చెప్పి మరొకసారి తెలియజేస్తాం.